Direct me, we will complete on war footing within days. That is my commitment. Any problem, there won't be any obstruction also. ఈ సంవత్సరం మనం 15,000 కోట్ల రూపాయలకి పనిచేయాలని, దగ్గర దగ్గర 1000 కిలోమీటర్లు చేయాలని చెప్పి అనుకుంటున్నాం. I'm very happy Gadkariji has announced one program, logistics cost. అంటే రవాణా ఖర్చులు మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ తగ్గాలి. ఇది తగ్గాలంటే what he rightly mention, one is logistics. Logistics means one is road, rail, inland waterways, ports and also logistics parks and also airports are very very important. ఈరోజు ఉదయమే నేను ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ యోజన ప్రోగ్రాం కోసం డబ్బులు ఇచ్చారు. 2,000 రూపాయలు వారు అకౌంట్లో ఇచ్చేస్తే మన రాష్ట్రం తరపున అన్నదాత సుఖీభవ కూడా ఈరోజే వేస్తామని చెప్పి 5,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఉదయాన రైతుల అకౌంట్లో వేశాం. ఆ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను కానీ మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ముగ్గురం కలిసినప్పుడు సూపర్ 6 ఇచ్చాం సంక్షేమ కార్యక్రమాలకి. అదే సమయంలో అభివృద్ధి చేసి సంక్షేమ కార్యక్రమాల్ని రెండు కూడా ముందుకు తీసుకుపోతామని ఒక హామీ ఇచ్చాం. ఇప్పటికే సూపర్ 6లో మెజారిటీ అన్ని పూర్తి చేశాం. మళ్ళీ మా ఆడబిడ్డలందరికీ ఆగస్టు 15న స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఉదయం అంతా కూడా సంక్షేమం కోసం కష్టపడ్డాం, సాయంత్రం అయ్యే కొందికి డబ్బులు సంపాదించడానికి లాజిస్టిక్స్ మీద, రోడ్ల మీద, ఎయిర్పోర్ట్ల మీద ఏ విధంగా నిర్మాణం చేయాలనో ఒక కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఇప్పటికే మంచి పోర్ట్లున్నాయి. 1000 కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు కట్టుకోవాలి. ఇప్పటికే విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం ఈ పోర్ట్లు కాకుండా ఇంకొక 3 పోర్ట్లు ఆపరేట్ అవుతున్నాయి. ఇది కాకుండా మూలపాడు, మూలపేట, రామాయంపట్నం, మచిలీపట్నం ఇవన్నీ కూడా తొందరలోనే పూర్తి అవుతాయి. ఇది కాకుండా కొన్ని అయితే ఫిషర్మెన్ హార్బర్స్ వచ్చాయి.